హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో మిడిల్ ఈస్ట్ దేశాలు ఎందుకింత ధనిక దేశాలుగా ముద్ర వేసుకోగలిగాయి? ఎన్నటికీ తరగని సంపదను తమ ఖజానాల్లో ఎలా దాచుకోగలిగాయి అంటే దీనికి సమాధానం అందరికీ తెలిసిందే, క్రూడ్ ఆయిల్. క్రూడ్ ఆయిల్ అంటే క్రూడ్ ఆయిల్ మాత్రమే కాదు, సహజ సంపద, న్యాచురల్ రిసోర్స్. ఏ దేశమైనా ప్రగతిని సాధించిందంటే ఖచ్చితంగా ఆ దేశంలో ప్రపంచంలో అత్యంత విలువైన ఏదో ఒక న్యాచురల్ రిసోర్స్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది కన్ఫర్మ్. ఎందుకంటే సింథటిక్ రిసోర్స్ ని ఏ దేశమైనా టెక్నాలజీ ఉపయోగించి కనిపెట్టొచ్చు. ఈ రోజు నువ్వు కనిపెట్టిన దానికి మించిన మరొక టెక్నాలజీని నేను రేపు కనిపెట్టొచ్చు. ఇది అంతులేని ప్రయాణం. కానీ సహజ సంపదని ఎవ్వరూ తయారు చేయలేరు. ఈ న్యాచురల్ రిసోర్సెస్ తయారు కావడానికే లక్షల సంవత్సరాల సమయం పడుతుంది. అందువలన న్యాచురల్ రిసోర్సెస్ దండిగా ఉన్న ఏ దేశంతోనూ సున్నం పెట్టుకోవడానికి మిగతా దేశాలు సాహసించవు. ఒకవేళ వారి సామాజిక సంబంధాలు సరిగా లేనప్పటికీ ఆర్థిక సంబంధాలు మాత్రం కొనసాగుతూనే ఉంటాయి. ప్రపంచం దృష్టిలో వారు బద్ధశత్రువులుగా ఉన్నప్పటికీ ఆ రెండు దేశాలు బ్యాక్గ్రౌండ్ లో తమ ట్రేడింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉంటాయి. ఇందుకు ఒక ఉదాహరణ చెప్తాను, తిట్టకండి ప్లీజ్. మన దేశంలో కొట్టుకోని మొగుడు పెళ్ళాలు ఉండనే ఉండరు. ప్రతిరోజు తిట్టుకుంటూనే ఉంటారు, కొట్టుకుంటూనే ఉంటారు. కానీ ప్రతి సంవత్సరం ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేస్తూనే ఉంటారు. ఎగ్జాంపుల్ చండాలంగా ఉందా? సిచ్యువేషన్ సింక్ అవుతుందని వాడాను, సారీ. నిజానికి లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు. రష్యా, ఇది ఒక కమ్యూనిస్ట్ కంట్రీ. వెస్ట్రన్ కంట్రీస్ కి రష్యా అన్నా కమ్యూనిజం అన్నా అస్సలు పడదు. వీరి మధ్య మాటల యుద్ధం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. అయినా క్రూడ్ ఆయిల్ సప్లై మాత్రం ఆగదు. వీరికి ఆయిల్ కావాలి, వారికి డబ్బు కావాలి. ఇది నిరంతరం కొనసాగే ఎండ్లెస్ ప్రక్రియ. ఈ కారణం వల్లనే రష్యన్ ఎకనమీ ఉక్రెయిన్ తో అంత పెద్ద యుద్ధం ముగిసిన తర్వాత కూడా చెక్కు చెదరలేదు. నిజానికి మనం మొదలుపెట్టిన సబ్జెక్ట్ వేరు, ఎగ్జాంపుల్స్ కోసం ఇంత దూరం వచ్చాం. ఇప్పుడు అసలు టాపిక్ లోకి వెళదాం. వాస్తవానికి ఈ సహజ సంపద విషయంలో ఒక ఖండం ప్రపంచంలోనే అదృష్టశాలి. ఈ ఖండానికి బంగారానికి కొదవలేదు. ప్రపంచంలో దొరికే డైమండ్స్ లో 71% డైమండ్స్ ఈ ఖండంలోనే దొరుకుతాయి. ఇవి మాత్రమే కాదు, అత్యంత విలువైన కోబాల్ట్, ప్లాటినం, యురేనియం వంటి మినరల్స్ కూడా ఇక్కడ కొదువే లేదు. దానితో పాటు అత్యంత దారుణమైన విషయం ఏమిటంటే, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు ఇన్ని నేచురల్ రిసోర్సెస్ ఉన్నప్పటికీ ఇక్కడ ప్రజలకు తినటానికి తిండి కూడా లేదు. నిజం, ఇదే పచ్చి నిజం. The poorest continent in the world, Africa. అవును, ఇక్కడ పేదరికం ఎంత ఘోరంగా ఉంటుందంటే దేశంలోని సగం మంది దారిద్ర్య రేఖకు దిగువన బతుకుతున్నారు. అంటే ప్రతి ఇద్దరిలో ఒక్కరు మాత్రమే రోజుకు 2 పూటలా తినగలుగుతున్నారు. ఈ విషయం మనం చెప్పడం లేదు, యుఎన్ఓకి సంబంధించిన ఎన్నో వెబ్సైట్స్ Africa పిల్లలకు డొనేషన్ అడుగుతూ పెట్టే పోస్టులు చెప్పకనే చెప్తాయి. అయితే ఇక్కడ ఉన్న ప్రశ్న ఏమిటంటే, Africa ఖండంలో అన్ని రకాల సహజ సంపదలు ఉన్నప్పటికీ Africa ఖండం ఎందుకు అలా ఉంది? ప్రపంచంలో పెద్దన్నలం అని చెప్పుకునే అన్ని దేశాలు ఈ ఖండాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మేత మేసినట్లు మేస్తూనే ఉన్నా వారు మాత్రం ఈ సహజ సంపదని ఎందుకు వాడుకోలేకపోయారు? అయితే ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం, Africa వద్ద లేనిది ఏంటి, ఆ పెద్దన్న దేశాల వద్ద ఉన్నది ఏంటి అని. అయితే Africa ఖండం ఈ రోజు ఇలా ఉంది, కానీ ఒకానొక సమయంలో ప్రపంచాన్ని శాసించిన అత్యంత ధనిక రాజ్యం Africa లోనే ఉండేది. అత్యంత ధనవంతులైన రాజులు కూడా Africa లోనే ఉండేవారు. ఇప్పటికీ ప్రపంచంలో అత్యంత ధనికుడు అని గుర్తించబడే మాన్సా మూసా కూడా Africa లో మాలి సామ్రాజ్యానికి రాజు. అతడు ఎంత ధనవంతుడంటే అతని వద్ద ఉన్న డబ్బుతో మొత్తం ప్రపంచాన్ని నిలబెట్టి 4-5 సార్లు కొనగలడు. ఇతను మాత్రమే కాదు, Africa లో ఉన్న ధనవంతుల లిస్టు ఎంత పెద్దదంటే ప్రపంచంలో ఎవరూ కూడా వీరి దరిదాపులకు కూడా రాలేకపోయారు. అయితే ఈ పరిస్థితి మారటం మొదలైంది 15వ శతాబ్దం నుండి. Africa లోని అనేక ప్రాంతాలను యూరోపియన్ వరల్డ్ పవర్ కంట్రీస్ అయిన Great Britain, France, Portugal, Germany, Spain, Italy, Belgium వంటి ఆయుధ సంపత్తి ఉన్న దేశాల ద్వారా ముక్కలు ముక్కలుగా విడగొట్టడం జరిగింది. దీనినే మనం కాలనైజేషన్ అంటూ ఉంటాం. అఫీషియల్ గా చెప్పాలంటే 1650 నుండి Africa పూర్తిగా కాలనైజేషన్ అండర్లోకి వెళ్లిపోయింది. అక్కడి నుండి మొదలయ్యాయి Africa ఖండానికి చీకటి రోజులు, the downfall of Africa continent. European countries గురించి మనకంటే బాగా ఎవరికి తెలుసు? 200 ఏళ్ల బానిసత్వం మనది. మన దేశాన్ని ఎలాగైతే తమ గుప్పెట్లో పెట్టుకున్నారో బ్రిటిష్ వాళ్ళు, అలాగే ఇక్కడ మొత్తం యూరోపియన్ కంట్రీస్ అన్ని కలిసి Africa ని బానిసలుగా మార్చుకున్నారు. ఆఫ్రికన్స్ నే ఫోర్స్డ్ లేబర్ గా ఉపయోగించుకుని Africa లో ఉన్న నేచురల్ రిసోర్సెస్ ని కొల్లగొట్టడం మొదలుపెట్టారు యూరోపియన్ కంట్రీస్. Africa గనుల్లో Africa ప్రజలతోనే వెట్టి చాకరీ చేయించి అందులోని ఖనిజాన్ని తమ దేశాలకు తరలించేవారు. ఇలా తమ దేశాలని రిచ్ కంట్రీస్ గా మార్చుకునేవారు. కానీ దీనికి బదులుగా Africa సామ్రాజ్యాలకు డబ్బు చెల్లించడం సంగతి పక్కన పెడితే కనీసం ప్రజలకు ఉండటానికి ఇల్లు కూడా లేకుండా చేశారు. దీని కారణంగా Africa లో చిన్న చిన్నగా సామ్రాజ్యాలు అంతరించిపోయాయి. Africa ప్రజలు ఎంత దారిద్ర్యంలోకి జారుకున్నారంటే ఈ రోజుకి ఆ పరిస్థితి నుండి బయటికి రాలేకపోతున్నారు. అయితే మీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది Africa మెన్ పవర్ ని వెస్ట్రన్ కంట్రీస్ ఎలా ఉపయోగించుకున్నాయి అని. ఈ విషయంలో Africa ప్రజలు గుండెలు మండుతున్నా ఎదురు తిరిగేవారు కాదు. అయితే రెండవ ప్రపంచ యుద్ధంలో 13 లక్షల మంది ఆఫ్రికన్స్ పోరాడిన తర్వాత కూడా వారికి కనీస వేతనం గాని, సదుపాయాలు గాని, స్వాతంత్రం గాని దక్కలేదు. స్వాతంత్రం సంగతి పక్కన పెడదాం, అది చాలా పెద్ద మాట. కనీసం వీరికి గౌరవం కూడా దక్కలేదు ఈ గుంటనక్కల దేశం నుండి. అప్పుడే మొదలైంది ఆఫ్రికన్ ప్రజల్లో స్వాతంత్ర కాంక్ష. ఆ తరువాత జరిగిన స్వాతంత్ర పోరాటంలో Africa లోని వివిధ దేశాలకు వేరువేరు సమయాల్లో స్వాతంత్రం లభించింది. 1950 నుండి 1970 లోపల అన్ని ఆఫ్రికన్ దేశాలు స్వతంత్రాన్ని సంపాదించాయి. స్వాతంత్రం వచ్చింది, సంబరాలు తెచ్చింది అని పాటలు పాడుకున్నాక కూర్చొని లెక్కాపత్రాలు రాసుకుని ఇప్పటి వరకు గుంటనక్కలు ఎంత దోచుకెళ్లారు, మన వద్ద ఇంకా ఏం మిగిలుంది అని చూసుకుని ఒక పద్ధతి ప్రకారం ముందుకెళితే ఇప్పుడు ప్రపంచంలో అత్యంత ధనిక దేశాల లిస్టులో మొదటి 20 ఆఫ్రికన్ దేశాలే ఉండేవి. అయితే అలా జరగలేదు. మరి ఎందుకు జరగలేదు? దీనికి కారణం ఏమిటి? అయితే ఈసారి శత్రువు బయట నుంచి రాలేదు, ఆఫ్రికన్ ప్రజలే వారి ఈ దుస్థితికి కారణం. ఇందుకు ముఖ్యంగా 5 కారణాలు చెప్తారు. అందులో నెంబర్ 1, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, అస్తవ్యస్త రాజకీయ వ్యవస్థ. ఏ దేశమైనా పురోగతి సాధించాలంటే గొప్ప గొప్ప నాయకులు అవసరం లేదు, కేవలం గొప్ప ఆలోచనలు కలిగిన వారు కావాలి. గవర్నమెంట్ అనేది ఎంత ఎక్కువ కాలం స్టేబుల్ గా ఉంటుందో దేశం అంత ఎక్కువ పురోగతి సాధించే అవకాశం ఉంటుంది. ఒకసారి గవర్నమెంట్ చేంజ్ అయిందా అన్ని మారిపోతాయి. పథకాలు, ప్రయోజనాలు, ఆలోచనలు, అభివృద్ధి అన్ని మారిపోతాయి. ఇవన్నీ ఒకవైపు అయితే ఒక ప్రభుత్వం నుండి మరొక ప్రభుత్వం మారాక ఈ బదలాయింపు ప్రక్రియ మొత్తం కొనసాగటానికి ఒక సంవత్సర కాలం వృధా అవుతుంది. Africa లో స్వతంత్రం లభించిన తరువాత 90% దేశాలు పొలిటికల్ ఇన్స్టెబిలిటీతోనే దెబ్బతిన్నాయి. ఈ మధ్యనే వచ్చిన ఒక ఆర్టికల్లో most unstable political countries list లో ఎక్కువ Africa ఖండానికి చెందిన దేశాలే కనిపిస్తాయి. ఇక్కడ పాలకులు కేవలం తమ రాజకీయ భవిష్యత్తు గురించి తప్ప ప్రజల గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఈ సహజ సంపద గురించి అస్సలు పట్టించుకోరు. ప్రతి 6-7 నెలలకి లేదా సంవత్సరం లోపే ఆర్మీ జనరల్స్ లేదా మరెవరైనా అధికారం కోసం తిరుగుబాటు చేస్తారు. ఒకవేళ ప్రభుత్వం స్టేబుల్ గా ఉన్నా అతని ఇంటెన్షన్ గవర్నమెంట్ నిలబెట్టుకోవడానికి మాత్రమే ఉంటుంది. ఇందుకు ఒక చక్కని ఉదాహరణ యుగండా. యుగండా దేశాధ్యక్షుడి పేరు యువేరి ముసేవాని. 1986లో జరిగిన తిరుగుబాటు తర్వాత ఈయన దేశాధ్యక్షుడయ్యాడు. అయితే గడిచిన 38 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ప్రజల ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ టెక్నాలజీ డెవలప్ గురించి కానీ ఆలోచన చేయలేదు. ప్రజల సొమ్మంతా మిలిటరీ పైన ఖర్చు చేసి తన పదవిని కాపాడుకోవటం మాత్రమే ఇతని దినచర్య. ఇతను ఎప్పుడూ యుగాండాలో దొరికే సహజ సంపదను వెలికి తీసే ప్రయత్నం చేయనే లేదు. అంతేకాదు, అందులో వచ్చే రెవెన్యూతో ప్రజలను బాగు చేయాలని భావించలేదు. కనీసం వారికి రోజువారీ తిండి గింజలు దొరికే మార్గం కూడా చూపించలేదు. ఇందువల్లనే Africa లోని అధిక జనాభా దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నారు. అయితే ఇందులో రెండవ కారణం కరప్షన్. ఒక చిన్న విషయం చెప్తాను. నువ్వు నేను ఫ్రెండ్స్. నేను కాలేజ్ ఫీజు కట్టడానికి నిన్ను 20,000 అడిగాను. నువ్వు మంచివాడివి కాబట్టి ఇచ్చావు. నేను ఆ డబ్బు తీసుకుని వెళ్లి బార్లో ఫ్రెండ్స్ తో కలిసి పార్టీ చేసుకుంటుంటే ఆ సమయంలో నీ కంట పడితే నీకెలా ఉంటుంది?
అమ్మ తోడు, అడ్డంగా నరికేస్తా.
Africa అడ్మినిస్ట్రేషన్ మొత్తం నాలాంటి వెధవలతో నిండిపోయి ఉంది. ఒక రిపోర్టు ప్రకారం Africa లోని రీజియన్స్ కి ప్రతి సంవత్సరం $10 మిలియన్ ఫారెన్ ఎయిడ్ దొరుకుతుంది. ఇది మాత్రమే కాదు, ఇండియా 2011 నుండి 2021 మధ్యలో ఆఫ్రికన్ కంట్రీస్ కి 11 అరబ్ డాలర్స్ ఆర్థిక సహాయం చేసింది. కేవలం మన దేశమే కాదు, ప్రపంచంలో ఎన్నో ఆర్థికంగా స్థిరంగా ఉన్న దేశాలు కూడా Africa కి కొన్ని డెకేడ్స్ నుండి వందల కోట్ల డాలర్లు డబ్బును ఆర్థికంగా సహాయం చేస్తున్నాయి. అయితే ఈ కరప్టెడ్ గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయో తెలుసా? ఈ కోట్ల డాలర్ల డబ్బుని ప్రజల అవసరాలు, ఆర్థిక స్వావలంబనకు ఉపయోగించడానికి బదులుగా మిలిటరీ మెయింటెనెన్స్, ప్రభుత్వానికి సంబంధించిన ప్రచార కార్యక్రమాలకే ఉపయోగించుకుంటున్నారు. అంటే ప్రపంచం Africa పైన ఉదార స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ Africa ప్రభుత్వాలకు తమ పరిస్థితి పైన, తమ ప్రజల స్థితి పైన జాలి కలగడం లేదు. వారి బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించడం లేదు. అందువల్లనే వీరి ప్రజలు దారిద్ర్యాన్ని ఇంకా మోస్తూనే ఉన్నారు. ఇక ఇక్కడ ఉన్న మూడో సమస్య అప్పుల మోత, డెప్ట్ బర్డన్. ప్రపంచంలో అతిపెద్ద దేశమైన చైనా ఆఫ్రికన్ కంట్రీస్ కి ఇచ్చిన అప్పెంతో తెలుసా? అక్షరాల $73 బిలియన్. ఇది మాత్రమే కాదు, IMF, International Monetary Fund African countries కి ఇచ్చిన అప్పు $110 మిలియన్. నిజానికి ఈ అమౌంట్ అప్పు కింద ఇచ్చింది, ఆర్థిక సహాయం చేసిన అమౌంట్ కాదు, అది వేరే ఉంది. దీని కారణంగానే ఆఫ్రికన్ కంట్రీస్ జీడిపి రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఎలా ఉండబోతుందో ఊహించడం కూడా కష్టం. జీడిపి లేని చోట కరెన్సీ వాల్యూ పడిపోతూనే ఉంటుంది. ఇదే మరొక ముఖ్య కారణం. ఇక నాలుగవ కారణం conflicts and civil wars. African countries లో ముస్లింలు, క్రిస్టియన్లు మధ్య గొడవలు సర్వసాధారణం. ఈ కంట్రీస్ లో గన్ కల్చర్ అనేది కంట్రోల్ చేయడం ఎవ్వరి వల్ల కాలేదు. ఒక రోజులో ఎవరు ఎవరిపైన అటాక్ చేస్తారో ఎవరికీ తెలియదు. న్యూస్ లో 24 గంటలు ఏకదాటిగా ప్రచారం చేసినా ఇంకా కొన్ని కేసులు మిగిలిపోతాయి. ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది ఇక్కడ ఎంత గందరగోళం నెలకొని ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలోని ఏ కంపెనీ అయినా Africa లో తమ బ్రాంచ్ ఓపెన్ చేయాలని ఎందుకు అనుకుంటుంది? తమ ఎంప్లాయీస్ ప్రాణాలను రిస్క్ లో పెట్టాలని ఎందుకు చూస్తుంది? అందువల్లనే ప్రపంచంలోని ఏ పెద్ద కంపెనీ కూడా Africa వైపు కన్నెత్తి చూడటం లేదు. దీని కారణంగానే ఇంటర్నేషనల్ ట్రేడింగ్ అనేది జరగటం అసాధ్యంగా మారిపోయింది Africa లో. అందువలన అక్కడ లోకల్ ప్రజలకు ఉద్యోగ అవకాశాలకు ఉన్న అన్ని దారులు మూసుకుపోయాయి. ఇక చివరి సమస్య, ఐదవ సమస్య, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్. వాస్తవానికి ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ దేశానికైనా ఏ కారణంగానైనా సపోర్ట్ దొరకకపోతే అక్కడి ప్రజలే ఏదో ఒక కొత్త విధానాన్ని కనుక్కుంటారు ఇలాంటి విపత్కృత పరిస్థితి నుండి బయటకు రావడానికి. అయితే ఏదన్నా కనిపెట్టాలన్నా బేసిక్ ఎడ్యుకేషన్ కావాలి కదా. అందుకు కావాల్సిన జ్ఞానం సంపాదించడానికైనా Sub Saharan Africa is the most illiterate region in the world. ఇక్కడ లిటరసీ రేటు 40.1% of population. ఇంతేకాదు, ఇక్కడ 14 నుండి 20 దేశాలు 60% లిటరసీ రేటుతో కొనసాగుతున్నాయి. అయినా మన పిచ్చి గాని వారు చదువు గురించి ఆలోచించాలంటే ముందు కడుపు నిండాలి కదా. Africa లో అన్నం సంగతి పక్కన పెడితే శుద్ధమైన తాగునీరు కూడా దొరకడం లేదు. సెల్ఫ్ ఇండిపెండెంట్ అనే మాట Africa ప్రజలు భవిష్యత్తులో ఆలోచించవచ్చు, కానీ స్వతంత్రం వచ్చి 50-60 సంవత్సరాలు గడుస్తున్నా ఇక్కడి ప్రజలు తిండి, నీరు వంటి బేసిక్ నీడ్స్ కోసం పడిగాపులు గాయడం మాత్రం మంచి పరిణామం కానే కాదు. ఒక రిపోర్టు ప్రకారం Africa ఖండంలో 16 కోట్ల మంది ఆకలితో అలమటిస్తున్నారు. ఇటువంటి బాధల గురించి మనకంటే ఎవరు బాగా అర్థం చేసుకోగలరు? 200 ఏళ్లు భరించిన కష్టం మన కళ్ల ముందు ఇంకా తేలియాడుతూనే ఉంది. అయినా ఇవేమీ పట్టడం లేదు Africa ప్రజలకి. ప్రపంచం ఎటుపోతుంది అన్న ధ్యాసే లేదు. ఎందుకంటే వాళ్ళకి సివిల్ వార్ నుండి ముక్తి దొరికితేనే కదా ప్రపంచం గురించి ఆలోచించేది. అన్ని దేశాలు అలా ఉన్నాయని చెప్పడం తప్పే అవుతుంది. కొంతమంది పాలకులు కళ్ళు తెరిచి తమ సహజ సంపదను ఉపయోగించుకుని దేశాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉదాహరణకి జీబౌతి చిన్న చిన్నగా ఎకానమీలో స్టాబిలిటీ సాధిస్తుంది. ఈ లిస్ట్ లో లిబియా కూడా చేరుతుంది. వారు కూడా ఆర్థికంగా ఎదుగుదల వైపు అడుగులు వేస్తున్నారు. మిగతా దేశాలు కూడా ఈ బాటలో పయనించి ఒక మంచి ఆర్థిక వ్యవస్థ వైపు అడుగులు వేయాలని, కనీసం ప్రజలకు తిండి, నీరు సౌకర్యాలు కల్పించగలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో 4 వీడియోలు చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.